అందరికీ నమస్తే అండి. సాక్షిలో మా ఈశ్వర్ గారి ఏడుపు మామూలుగా లేదు. అసలు వీటన్నిటిపైన ఇప్పుడు అర్జెంటుగా సిబిఐ విచారణ జరిపించేయాలి. ఇంక మనం ఆరోపణలు చేయడం మంచిది కాదు. మనం మనం విమర్శించుకోకూడదు. ఇంకా ఎలాగ మనం దొరికేసాం కదా, ఇప్పుడు మన పైన ముప్పేట దాడి చేస్తూ ఉంటారు, మన నాయకులు అరెస్ట్ చేస్తారు, మనల్ని ఎలాగే చెక్కేస్తారని భయపడి వీళ్ళు ఇప్పుడు ప్లేట్ ఫిరాయించేశారు. ఇప్పుడు అర్జెంటుగా నకిలీ మద్యం కేసు సిబిఐకి అప్పచెప్పేయాలి. అప్పచెప్పేస్తే మేము బయట చక్కగా తిరిగేసి ఆ కేసు తేలేంత వరకు మన వాటా, అంటే మన కోటా వచ్చేంతవరకు, అంటే మన నెంబర్ అన్నమాట, మన కేసు దర్యాప్తు చేపట్టేంత వరకు ఎలాగ టైం పట్టుద్ది కాబట్టి ఈలోపు మనం విమర్శలు చేసేయచ్చు అని పెద్ద ప్లాన్ మాట. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడో చూపిస్తాను చూడండి.
అసలు వీటన్నింటిపైన సిబిఐ విచారణ వేయాలంటే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు భయపడుతున్నారు? ఈ రోజు మోడీ గారిని కలుస్తున్నారు. మోడీ గారిని కలుస్తున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది లివర్లు, కిడ్నీలు, హార్ట్, గుండె దెబ్బతినేలా, నరాలు నిస్సత్తువుగా మారిపోయేలా ఈ నకిలీ బ్రాండ్లు అమ్మి మోడీ గారి దగ్గరికి వెళ్తే ఆయన క్వశ్చన్ చేస్తే ఏం సమాధానం చెప్పాలి?
అవసరం లేదు ఆల్రెడీ.
అందుకే ఈ వీడియో రిలీజ్ అయిందా అన్న ప్రశ్న ఈ రోజు మొదలైంది.
అవును, ఆ వీడియో రిలీజ్ అయిందిగా. ఆ వీడియోలో చాలా స్పష్టంగా చెప్పుకొచ్చాడు కదా, ఏమేం చేశారు, ఎప్పుడు మొదలు పెట్టారు, ఎలా ప్లాన్ చేశారు, ఎలా విషం చిమ్మాలనుకున్నారు, ప్రభుత్వం పైన ఎలా విషం కక్కాలి, ఎలా చెడ్డ పేరు తీసుకురావాలి, ప్రజల వ్యతిరేకత ఎలా పెంచాలి, ఆ ప్రయత్నంలో భాగంగానే jogi ramesh వీళ్ళంతా కలిసి చేసిన ప్లాన్ అని చెప్పేసి ఆ వీడియోలో స్పష్టంగా చెప్పుకొచ్చాడుగా. ఇంకా సిబిఐ దేనికి ఇంకా క్లియర్గా చెప్పుకొచ్చాడు కదండి. డబ్బు ఎంత ఇస్తానన్నారు, ఏం చేశారు, గత ప్రభుత్వంలో కూడా మేము నకిలీ మద్యం అమ్మేమని చెప్పేసి అని క్లియర్గా చెప్పుకొస్తున్నప్పుడు కూడా ఇంకా సిబిఐకి దేనికంటే నాకు అర్థం కావట్లా. అంటే మీరు రాజకీయంగా విమర్శలు చేయడానికి బాగుంటుంది, ఆ కేసు తేలాలంటే ఇప్పట్లో తెలియ వ్యవహారం ఏం కాదులే, తర్వాత ఎప్పుడో తేలుతుంది, అప్పుడు ఎవరికి గుర్తుండదు, అందరూ మర్చిపోతారు. ఆ సిబిఐ అంటే ఇప్పటికిప్పుడు తేల్చేసి అయిపోయా, ఇప్పటికిప్పుడు తేలిపోయే కేసు ఏం కాదు కదా, కొద్దిగా టైం పట్టుద్ది. ఈ లోపు మనం రాజకీయంగా విమర్శించేసుకోవచ్చు ఇక్కడ. అది పెద్ద ప్లానే వేసారు మంట.
ఎందుకంటే చూసిన తర్వాత చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ క్వశ్చన్స్ అన్ని మనం రైజ్ చేసాం. బట్ దీనిపైన సిబిఐ విచారణ వేస్తే తప్పనిసరిగా వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఒకవేళ వీళ్ళు చెబుతున్నట్టుగా jogi ramesh పేరు ఉంది లేదా ఆయన ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అనుకోండి, సిబిఐ విచారణలో బయటకు వస్తుంది కదా.
అవసరం లేదు.
చంద్రబాబు
ఇంకేంది విచారణలో బయటకు వచ్చింది? దిక్మాల సన్నాసోడా, నీకు ఎవడరా జర్నలిజం అనేది, జర్నలిస్ట్ అనేది నిన్ను? అంత క్లియర్గా చెప్పేసిన తర్వాత, పూస కూర్చున్నట్టు వివరంగా చెప్పిన తర్వాత jogi ramesh ఉన్నాడురా బాబు ఇందులోని, jogi ramesh ప్రమేయంతోనే నేను ఇదంతా చేశాను, నాకు డబ్బులు ఇస్తానన్నాడు, మొత్తం ఈ పథకం అంతా రచించిందే jogi ramesh అని చెప్పేసి అని పూస కూర్చున్నట్టు చెబితే ఇంకా ఏంటి తేలేది అని అడుగుతున్నాం ఇక్కడ.
ఏం తేలాలి? ఇంక తేలాల్సింది ఏముంది అందులో? తేలాల్సింది ఏమీ లేదు. jogi ramesh ని లేదంటే దానికి సంబంధించిన నాయకుల్ని అరెస్ట్ చేసి లోపలెత్తే అయిపోయాయి.
నాయుడు గారి పాత్రే లేదు, కరకట్టక అసలు లింకే లేదు అనుకుందాం, సిబిఐ విచారణలో బయటకు వస్తుంది కదా, మరి ఎందుకు భయపడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారి భయం నుంచే కొన్ని ప్రశ్నలు ఉద్భవిస్తున్నాయి. ఆ ప్రశ్నలు ఏంటో ఒక్కసారి స్క్రీన్ పైన చూద్దాం, వాటిపైన కూడా మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
చూపించు.
ఒకసారి questions. Right, question number one, first question నుంచి ఒక్కసారి చూద్దాం సార్. అసలు సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు భయపడుతున్నారు అని అంటే, ఫస్ట్ క్వశ్చన్, సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు భయపడుతున్నారు అంటే చాలా ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
ఇంకేడు చెప్పిందే చెప్తాడు ఇంకేడు.
ఆ ప్రశ్నలకి సమాధానం దొరికిందంటే ఖచ్చితంగా మనకు ఆన్సర్ దొరికినట్టు.
నిన్న మొన్నటి దాకా మీరే రకరకాలుగా విమర్శించేశారు కదరా. ప్రభుత్వమే చేయించింది, ప్రజల ప్రాణాలు తీసేస్తున్నారు, ఇది ఎక్కడ ప్రభుత్వం అని చెప్పేసి మనమే మాట్లాడాం కదా, గొంతు చించేసుకున్నాం కదా, గొడ్డలు చించేసుకున్నాం కదా. ఇవాళ jogi ramesh పేరు బయటికి రాగానే ఇమీడియట్గా చస్ డ్యామ్ it, ఇప్పుడు అర్జెంటుగా సిబిఐకి ఇచ్చేయాలి, సిబిఐకి ఇచ్చేయండి, సిబిఐకి ఇచ్చేయండి, దమ్ముంటే సిబిఐకి ఇచ్చేయండి కదా. సిగ్గనిపించట్లేదురా. జగన్మోహన్ రెడ్డి నీచ రాజకీయాలన్నీ ఇలాగే ఉంటాయి. డైరెక్ట్గా ఏలలేడు, డైరెక్ట్గా ఎదుర్కోలేడు. ఏదో ఒక రకంగా సానుభూతో, సింపతో, లేదంటే ఒక విష ప్రచారాన్ని తీసుకొచ్చి క్రియేట్ చేసి దానిపైన రాజకీయం చేయాలనుకున్నాడు. ఇప్పటి నుంచి కాదు అది, నారావారి రక్త చరిత్ర అక్కడి నుంచి మొదలుపెట్టాడు. ఇవాళ నారావారి సారా అని చెప్పేసి అని అంటున్నాడు కదా. గతంలో మనం ఒకసారి చూసుకుంటే బాబాయ్ గొడ్డలపోటు ఏం చేశారు? ఇలాంటి వ్యక్తులు చాలామంది ఆ రోజున ఇంతకంటే ఎక్కువ ప్రచారం చేశారు, చంద్రబాబు నాయుడు గారే చేయించారని చెప్పేసి. బాబాయ్ మర్డర్ ఏదైతే ఉందో దాన్ని ఏం తేలింది చివరికి? అదే కేసులో అవినాష్ రెడ్డిని, అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డిని ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా బెయిల్ మీద ఉన్నారు వాళ్ళిద్దరు కూడా. అవినాష్ రెడ్డి ఎవరో? జగన్మోహన్ రెడ్డి తమ్ముడు, చిన్నాన్న కొడుకే కదా. తేలింది ఏంట్రా అంటే మళ్ళీ తిరిగి వాళ్ళే ఉన్నారు అందులో. అదొకటి. కోడికత్తి అన్నాడు, ఏం తేల్చారు? సింపతి కోసం అప్పుడు రాజకీయంగా మనకు పనికొస్తుందని చెప్పేసి అప్పుడు వాడుకున్నారు. ఆ తర్వాత తేల్చింది ఏమీ లేదు. అది డమ్మా బూష్ కేసే, అది కావాలని చెప్పి చేయించుకున్నాడు, ప్రభుత్వంపై నెట్టేశాడు. అప్పుడు ప్రభుత్వంపై నెట్టేశాడు, చంద్రబాబు నాయుడు గారే చేయించారని చెప్పేసి అని మాట్లాడేశారు, అయిపోయింది. పింక్ డైమండ్ అన్నారు, లేని పింక్ డైమండ్ ఉందని చెప్పేసి అని ప్రచారం చేయించాడు పోటుగాడు. ఏం తేల్చారా అంటే అది గైపు. మీరు ఇన్ని అబద్ధాలు మాట్లాడుకుంటూ ఇన్ని విష ప్రచారాలు చేసుకుంటూ వచ్చి ఎందులోనూ కూడా నిరూపించకుండా మళ్ళీ వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడతారట. ఒకటా రెండా? మీరు చేయని విష ప్రచారం అంటూ లేదు కదా. ఇవాళ సడన్గా ఎందుకు ఇచ్చేయాలి? సిబిఐకి ఎందుకు ఇచ్చేయాలండి? డైరెక్ట్గా వీడియోతో సహా, వీడియోలో ఆధారాలతో సహా ఏ రోజు ఎప్పుడు కలిసేమో, ఎప్పుడు jogi ramesh ఇంటికి వెళ్ళాను, డేటులతో సహా అక్కడ ఎవరెవరు ఉన్నారో, ఎంతమంది నాయకులు కూర్చున్నారని చెప్పేసి వివరంగా చెప్తూ ఉంటే ఇంక సిబిఐ దేనికి?
jogi ramesh ఇబ్రహీంపట్నం వెళ్ళి హడావుడి చేశాడు కదా, నకిలీ మద్యం గోడం ఇక్కడ ఉందని చెప్పేసి అని. అంతకు ముందు అనుకుంటా డేట్లతో సహా చెప్పుకొచ్చాడు జనార్దన్ రావు. ఎప్పుడు కలిసాను, ఎవరున్నారో, ఆ రోజున డేట్ ఏంటి, ఆ రోజు నేను వెళ్ళినప్పుడు జోగి రమేష్తో పాటు Ycp నాయకులు ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు అనేది వాళ్ళ పేర్లు మెన్షన్ చేసి చెప్తా ఉంటే, లేదు లేదు అర్జెంటుగా సిబిఐకి ఇచ్చేయాలి, ఇక్కడ మన రాజకీయంగా లబ్ధి పొందేయాలి. సరే నిజాలు చెప్పరేమో మీరు. ఇంకా ఇప్పటిదాకా చేశారుగా, ఇప్పటి వరకు కూడా సరే ఏదో జరుగుతుంది, జరగనివ్వండి, చూద్దాం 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 అని పెద్దగా ఎవరు కూడా మాట్లాడలా. అడ్డంగా దొరికేసిన తర్వాత ఇంకా అర్జెంటుగా ఇప్పటి వరకు మళ్ళీ ఇప్పటి వరకు ప్రభుత్వం మీద వీళ్ళే తేల్చేశారు, వీళ్ళు డిసైడ్ చేసేసారు, తీర్పులు వీళ్ళే ఇచ్చేసారు, సాక్షి టీవీలో కూర్చుని వీళ్ళు తీర్పు చెప్పేశారు. ఇంకా దీని వెనకాతలు ఎవరు ఉన్నారో, ఏం చేశారు, ఎంతమంది చనిపోయారు, ఆ చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉందా లేదా అని చెప్పేసి సాక్షిలో వీళ్ళే డి డిసైడ్ చేసేసి పెద్ద పెద్ద విశ్లేషణలు చేసేసి పెద్ద పెద్ద వీడియోలు అప్లోడ్ చేసేసారు. ఇవాళ సడన్గా jogi ramesh పేరు బయటకు వచ్చేసరికి ఇమీడియట్గా సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చేయండి, సిబిఐ ఎంక్వైరీకి ఇస్తానికి మీకెందుకు భయం అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఏమో రాష్ట్రంలో వ్యవస్థలు ఏమేంటి? దేశంలో ప్రతి కుంభకోణంలో సిబిఐ విచారిస్తుందా? ప్రతి కేసు మాట్లాడితే సిబిఐ అంటారండి, మాట్లాడితే సిబిఐ. అది తేలేది ఉండదు, అంటే త్వరగా తేలదు కాబట్టి. అలాగే మన అన్న మీద ఉన్న కేసులు పదేళ్ళ బట్టి బెయిల్ మీదే ఉన్నాడు కదా, పదేళ్ళ పైబట్టే అనుకుంటా, అలా దశాబ్దాల కాలం పట్టుద్దిలే, ఈలోపు మనం రాజకీయంగా ఇక్కడ విమర్శించేయచ్చు అని చెప్పేసి ప్లానా? మీకు ఇప్పటికిప్పుడు సిబిఐకి ఇచ్చేయాలా? పెట్టమని ప్రెస్ మీట్ పెట్టారుగా నిన్నటి వరకు. ఇప్పుడు ఎవడు పెడతాడో చూస్తాం ప్రెస్ మీట్లు. ఎవడు పెట్టి మాట్లాడినాడు మొఖానికి వీడియోలు కొట్టేయడమే. ఆ జనార్దన్ రావు వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో తీసుకెళ్ళి ఆడి మొఖాన్ని కొట్టడమే, కొడితే అయిపోయాయి. మాట్లాడలేదా నిన్నటి దాకా? మాట్లాడలేదా? ఎంతమంది మాట్లాడలేదు? అంబటి రాంబాబు, రోజా, ఎవడ పడితే ఆడు ప్రెస్ మీట్లు పెట్టి అడ్డగోలుగా మాట్లాడి దోచేశారని మీరు ఇంత కాన్ఫిడెంట్గా, ఇంత పక్కాగా, ఇంత ముప్పేట దాడి చేస్తున్నప్పుడే అర్థం చేసుకోవాల్సింది దీని వెనకాల ఖచ్చితంగా మీరు ఉన్నారు అని చెప్పేసి. మీ పాత్ర లేకుండా ఏదీ జరగదు. మీరు ఇలాంటి వాటిల్లో మీరు సిద్ధహస్తులు అన్నమాట. ఏ విధంగా విషం చిమ్మాలి, ఏ విధంగా మన ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వం పైన జనాలు వ్యతిరేకత తీసుకురావాలనే వాటిలో మీరు సిద్ధహస్తులు. ఏమీ లేనిదాన్ని చక్కగా వీళ్ళంతా ఒక ఒక ప్రీ ప్లాన్డ్గా పథకం ప్రకారంగా రచించి కావాలని చెప్పేసి అని వీళ్ళే సమాచారాలు ఇచ్చి, వీళ్ళే చేయించి, మళ్ళీ వాళ్ళ సుతపూసలాగా వచ్చి ప్రభుత్వాల పైన విమర్శలు చేసి వీడియోలు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ సడన్గా సిబిఐకి ఇచ్చేయండి, మాకు ఏం తెలదు, మేము సుతపూసలు అని మాట్లాడుతున్నారు. ఎవడో నమ్మడు ఇలాంటివన్నీ కూడా. దయచేసి ఇంకా ఇలాంటి అప్పాబాయ విశ్లేషణలు మానేశారు, గుర్తుపెట్టుకోబాయ.